గరుత్మంతుని జననం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి తన భార్యను వినతి కద్రువులకు సంతానం కోసము పుత్రకామేష్టి యాగము చేస్తారు. కద్రువ కోరిక ప్రకారం 1000 పొడుగాటి శరీరం కలిగిన సంతానం కావాలని వినతి కోరిక ప్రకారం ఇద్దరు ప్రకాశవంతమైన సంతానాన్ని కశ్యప ప్రజాపతి కోరుకుంటాడు. కద్రువకు 1000 అండాలు, వినతికి 2 అండాలు పుడతాయి. కద్రువకు అండాల నుండి వాసుకి, ఆదిశేషుడు ఆదిగా గల 1000 పాములు జన్మిస్తాయి, పుడతాయి అన్నమాట. వినతి అది చూసి తొందరపడి తన అండాన్ని చిదుపుతుంది. అందు నుండి కాళ్ళు లేకుండా మొండము మాత్రమే దేహముగా కలిగిన అనూరుడు జన్మిస్తాడు. అనూరుడు అంటే తొడలు లేనివాడు అని అర్థము. అనూరుడు తల్లితో, నువ్వు సవతి మాత్సర్యంతో నన్ను చిదిపావు కాబట్టి నువ్వు నీ సవతికి దాసిగా ఉండు అంటూ శపిస్తాడు. రెండవ అండాన్ని భద్రంగా ఉంచు, అందు నుంచి జన్మించిన వాడు నీ దాస్యాన్ని విడుదల చేస్తాడని కూడా చెప్తాడు. సూర్యుని రథానికి రథసారథిగా అనూరుడు వెళ్ళిపోతాడు. తర్వాత కొన్ని రోజులకు గరుత్మంతుడు పుడతాడు. గరుత్మంతుడిని చూసి కద్రువ మినతి, నువ్వు దాసివి కాబట్టి నీ కొడుకు కూడా నా దాసుడే అని గరుడుని కూడా దాసివాడుగా చూసుకుంటూ ఉంటుంది. గరుత్మంతుడు తన సవతి తమ్ముళ్లను తన వీపు మీద ఎక్కించుకొని తిప్పుతూ ఉండేవాడు. ఒకరోజు ఇలా తిప్పుతుండగా గరుత్మంతుడు సూర్యమండలం వైపు వెళతాడు. ఆ సూర్యమండపం వేడికి ఆ సర్పాలు మాడి పోతుంటే కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షం కురిపిస్తుంది. ఆ తరువాత గరుత్మంతుడిని దూషిస్తుంది కూడా. దానితో దుఃఖితుడైన అంటే బాధపడుతూ గరుత్మంతుడు తనది తన తల్లిది దాస్యము పోవాలని అంటే చేయవలసిన పని కార్యం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు కద్రువ కుమారులు ఆలోచించి అమృతం పొందాలనే కోరికతో తమకు అమృతం తెచ్చిస్తే గరుత్మంతుడి వినతిల దాసిత్వం పోతుందని చెప్తారు వాళ్ళు. గరుత్మంతుడు అమృతం తీసుకొని వెళుతుంటే మార్గమధ్యంలో ఇంద్రుడు కనిపిస్తాడు. నాయనా గరుత్మంతా, నువ్వు అమృతం అలా తీసుకెళ్ళి అందరికి ఇవ్వడం మంచిది కాదు, ప్రతి వాళ్ళకి అమరత్వం సిద్ధించరాదు, ఉండకూడదని చెప్పి అంటాడు ఇంద్రుడు గరుత్మంతుడితో. మంతుడు అమృత కలసం తీసుకుని వెళ్ళి తన సవతి కుమారులకు ఇచ్చేటట్లు, అలా ఇవ్వగానే ఇంద్రుడు వచ్చి ఆ కలసాన్ని తీసుకుని పారిపోయేటట్లు కూడా మాట్లాడుకుంటారు ఇద్దరు. గరుత్మంతుడు వెళ్ళి ఆ కలసాన్ని తన సవతి సోదరులకు ఇచ్చి దర్పంపై ఉంచుతాడు. అమృతం ఇచ్చిన వెంటనే గరుత్మంతుడి దాస్యత్వం, అతని తల్లి దాస్యత్వం కూడా పోతుంది. ఈ విధంగా తల్లి యొక్క ఆ కష్టాన్ని గరుత్మంతుడు అమృతాన్ని తీసుకొచ్చి అలాగా పోగొట్టాడు. అంత గొప్పవాడు మన గరుత్మంతుడు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.